Chinnamandem crime number 27/2024 under section 174 CrPC, death due to suspicious death due to hanging. ఈ కేసు చిన్నమండ్యంలో రిజిస్టర్ చేయబడింది. ఈ కేసులో పూర్వాపరాలు పరిశీలిస్తే నందిని అనే 5 సంవత్సరాల బాలిక మెడకు ఒక తాడు వేసుకొని హ్యాంగింగ్ అయి చనిపోవడం జరిగింది. డాక్టర్లు నిర్ధారించారు. ఆ కేసును విచారణ నిమిత్తం విచారణ చేస్తే తల్లి రామలక్ష్మి మీద కొంత అనుమానాలు ఉన్నట్టు, అదేవిధంగానే ఇంకెవరైనా ఇతరులు ఎవరైనా ఏమైనా చేసి హ్యాంగింగ్కి స్ట్రాంగ్లింగ్ చేసి చంపుండొచ్చని చెప్పి అనుమానాలు వ్యక్తపరచడం జరిగింది. ఈ కేసును సస్పీషియస్ డెత్గా కేసు రిజిస్టర్ చేసి ఈరోజు పోస్ట్మార్టం నిర్వహించి ఫిర్యాదుదారులు చేసిన అన్ని వివరాలు కూడా డాక్టర్కు క్వశ్చన్ చేయడం జరిగింది. వారు పోస్ట్మార్టం నిర్వహించి పోస్ట్మార్టం యొక్క రిపోర్ట్ను, నివేదికను వాళ్ళు అందజేస్తారు. తదుపరి విచారణ విషయాలు మేము వెల్లడిస్తామని తెలియజేసుకుంటున్నాం. సాయంత్రం 4 గంటల సమయంలో కేశాపురం గ్రామంలో ఒక బాలిక మృతి చెందినట్లు ఫిర్యాదు రావడం జరిగింది. దాని మీద కుటుంబ సభ్యులు పలు అనుమానాలు వ్యక్తపరచడంతో మేము నేరస్థలానికి వెళ్ళడం జరిగింది. అక్కడ వివరాలు పరిశీలిస్తే కేశాపురం గ్రామంలో నందిని అనే బాలిక, 5 సంవత్సరాల బాలిక సాయంత్రం 4 గంటలకు స్కూల్ ముగించుకొని ఇంటికి పోవడం, ఇంటి వద్ద సుమారు 5 గంటల సమయం అప్పుడు ఆ అమ్మాయి ఉరి వేసుకున్నట్లు చనిపోయి ఇంటి ముందర ఒక దారానికి వేలాడుతూ ఉండడం, పక్కింటి ఉన్న కవిత అనే ఆమె గమనించి ఆ విషయాన్ని వాళ్ళ తల్లికి తెలియపరచడం, ఈ విషయాలు మళ్ళా పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు రావడంతో మేము crime number 27/2024 under section 174 CrPC suspicious death to hanging కేసుగా రిజిస్టర్ చేసి అందరినీ విచారించాము. ఇవాళ బాలిక పోస్ట్మార్టం కూడా పూర్తి చేశారు. మాకున్న అనుమానాలన్నీ కూడా డాక్టర్లకు ప్రశ్నల రూపంలో అడగడం జరిగింది. వారు నివేదిక రావాల్సి ఉంది. తదుపరి అంశాలు, కేసు వివరాలను తదుపరి తెలియజేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.